Hi everyone, welcome back to Kiran Studies. So మనకు గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో మనకు RRB తిరువనంతపురంలో అయితే Technician అయితే వేకెన్సీస్ పెంచి ఇచ్చిన నోటిఫికేషన్ అయితే క్లియర్గా ఇవ్వడం జరిగిందనమాట. సో RRB Thiruvananthapuram అని మీరు వెబ్సైట్లో కనుక ఎంటర్ చేస్తే వస్తుంది. So query and amendment 1. So technician సంబంధించి పోస్టులు అయితే వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. So click here for details మనం క్లిక్ చేద్దాం. సో ఒకసారి మనకి ఏమి ఇచ్చిందో చూస్తున్నా, enhancement of notified vacancies for the post of technicians. So మనకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఫస్ట్ మనకి 18 కేటగిరీల ఇనిషియల్గానేమో 9,414 444 పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. సో 9,144 పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని ఇప్పుడు కనుక మనకి 22 కేటగిరీస్ అనమాట. సో వర్క్షాప్ ప్లస్ పీసీఓస్ కలిపి 22 కేటగిరీస్లో ఇప్పుడు వేకెన్సీస్ ఏంటంటే కంప్లీట్గా 14,298, అంటే 9,000 నుంచి 14,000కి అయితే మనకి ఇంక్రీజ్ కావడమే జరిగింది అనమాట. అప్రాక్సిమేట్గా 5,000 వేకెన్సీస్ అయితే ఇంక్రీజ్ అయితే చేయడం జరిగింది. ఒకసారి చూద్దాం మనకి. So the community wise, category wise కూడా క్లియర్గా అయితే డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. The post parameters, qualification, medical standard, suitability అన్నీ కూడా డీటెయిల్ ఇవ్వడం జరిగింది అనమాట. The education qualification, medical standards అయితేంది. So different పోస్టులను బట్టి డిఫరెంట్గా అయితే ఇవ్వడం జరిగింది. The link for submission of online application for the fresh eligible candidates will be live shortly for the period of 15 days on the official websites of all RRBs. అంటే ఎవరైతే so the link for the submission of online application for the fresh eligibility candidates, ఓకేనా. సో అంటే ఫ్రెష్ ఎలిజిబిలిటీ అంటే ఏంటిది, ఇప్పుడు మనకి కేటగిరీస్ ఇచ్చింది కదా, కొత్తగా యాడ్ చేశారు కదా, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇనిషియల్గా ఎన్ని కేటగిరీస్ ఇచ్చారు, ఇప్పుడు ఎన్ని కేటగిరీస్ ఇచ్చారు, ఇనిషియల్గా దానికి దీనికి పెరిగింది కదా, సో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మనకి వెబ్సైట్లో వచ్చిన కాంచి 15 రోజుల లోపు దానికి సంబంధించి లింక్ కూడా రావడం జరిగిందనమాట, ఓకేనా. మరి ఎగ్జిస్టింగ్ క్యాండిడేట్స్ పరిస్థితి ఏంటిది? The existing candidates will also be given opportunity to change the option of RRB along with the preference of zonal. అంటే మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఇస్తుంది. ఏంటిది, ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళకి the link will be modification for existing eligible candidates will be, అంటే ఫ్రెష్గా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి ఛాన్స్ ఇస్తుంది. అదేవిధంగా ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళకి జోన్ చేంజ్ చేసుకోవడానికి కూడా ఇవ్వడం అయితే జరిగింది అనమాట, ఓకేనా. సో ఏ జోన్కి ఏంటిది, ఏమేం పెరిగాయి, ఎక్కడ ఏంటిది, జోన్ ఏంటిది, ఇక్కడ మినిమం క్వాలిఫికేషన్స్ ఏంటిది, అన్నీ కూడా డీటెయిల్గా ఇవ్వడం జరిగిందనమాట. సో ఫైనల్గా అయితే ఇది గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి, ఓకేనా. సో రైట్, ఇది మనకి అఫీషియల్గా RRB Thiruvananthapuram రావడం జరిగింది. సో మీరు ఒక్కసారి మీరు Technician ప్రిపేర్ అయితే గ్రేడ్ 1కి 499, అదేవిధంగా గ్రేడ్ 3కి కూడా, సో గ్రేడ్ 1 గ్రేడ్ 3కి ఇండివిజువల్గా అనమాట 499 రూపీస్కే మీకు కంప్లీట్ కోర్సు 1 ఇయర్ వరకు వ్యాలిడిటీ తోటి ఇవ్వడం జరుగుతుంది అనమాట. అదేవిధంగా రైల్వే సంబంధించి NTPC కానీ, GROUP D కానీ, RPF SI constable కానీ, Technician గ్రేడ్ 1 500, గ్రేడ్ 3 రెండు సపరేట్ అనమాట. ALP కానీ, RRB JE కానీ, పారామెడికల్ కానీ, ఒక అన్ని రైల్వే ఎగ్జామ్స్ కావాలంటే 1000 రూపీస్, 1 ఇయర్ మాక్ టెస్ట్లు. సో ఈ మూడు కూడా ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో డిలే చేయకుండా స్టూడెంట్స్ ఇంకా ఎవరైనా జాయిన్ కాకపోతే వెంటనే జాయిన్ అవ్వండి. సో ఇది మీకు గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి, ఎందుకంటే మనకి 9,000 చేంజ్ ఉండాల్సింది 14,000 దాకా మనకి పోస్టులు అయితే ఇంక్రీజ్ చేయడం జరిగింది కాబట్టి సో Technician వాళ్ళకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. నెక్స్ట్ RPF SI constable కూడా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా లేదనేది మనం తర్వాత వీడియోలు చెప్తాం. ఈరోజు నేను లైవ్లో మన యాప్లో ఏది మన కిరణ్ స్టడీస్ యాప్లో మీకు లైవ్లో కూడా చెప్పాను. నేను ఈరోజు లైవ్ తీసుకున్నప్పుడు కూడా 3:30కి Technician పోస్టులు పెంచుతారు, దానికి సంబంధించిన నోటీస్ కూడా అతి త్వరలో వస్తుంది అనుకున్నాను. ఈరోజు మధ్యాహ్నమే చెప్పుకున్నాం మనం. సో ఈ ఈవినింగ్ కల్లా అయితే వెబ్సైట్లో అయితే పెట్టడం జరిగింది. సో ఇలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ గురించి కిరణ్ స్టడీస్ యాప్ని మీరు ప్లే స్టోర్ నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, ప్లే స్టోర్ నుంచైనా కిరణ్ స్టడీస్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి, లేదా వీడియో డిస్క్రిప్షన్ కూడా లింక్ ఉంటుంది. అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే కిరణ్ స్టడీస్ యాప్లో మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తాను. లేదా క్లాసెస్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి, మాక్ టెస్ట్లు కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి. ఎక్స్క్లూజివ్గా రైల్వే ఎగ్జామ్ సంబంధించింది కనుక డిలే చేయకుండా వెంటనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈరోజు ఆఫ్టర్నూనే నేను చెప్పాను Technician పోస్టులు పెంచుతున్నారు, దానికి సంబంధించిన నోటీస్ అతి త్వరలో వస్తుందని చెప్పాను, ఈరోజు వచ్చింది. సో నెక్స్ట్ మనకి ఏది ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే అఫీషియల్గా మీకు ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేస్తానండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe friends. Thank you.